నమస్తే, welcome to iNews. కక్షలు, కార్పణ్యాలు, పగలు, ప్రతీకారాలు, తిట్లు, శాపనార్థాలు, అవమానాలు, అవహేళనలు, దాడులు, ప్రతిదాడులు, ఇవి నిన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రంపై కనిపించిన దృశ్యాలు. కానీ ఇప్పుడు అంతా రివర్స్ అయ్యింది. ఏపీ అసెంబ్లీని కౌరవ సభగా మార్చారని, దీన్ని గౌరవ సభగా మారుస్తానని చెప్పినట్లే ముఖ్యమంత్రి చంద్రబాబు అడుగడుగునా పెద్దరికం ప్రదర్శించారు. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పట్ల చంద్రబాబు ఎంతో ఔదార్యం ప్రదర్శించారు. జగన్ గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండా వ్యవహరించారు. సీఎంగా ఉన్నప్పుడు పొందిన గౌరవాలన్నీ కొనసాగేలా చర్యలు తీసుకున్నారు. ప్రోటోకాల్ నిబంధనలు కూడా పక్కన పెట్టి మరీ జగన్ పట్ల చంద్రబాబు ప్రదర్శించిన పెద్దరికం ఏపీ పాలిటిక్స్ తీరు తెన్నలనే మారుస్తాయనే కామెంట్స్ వినిపిస్తున్నాయి.
రాజకీయ ప్రత్యర్థులపై కక్ష సాధింపు చర్యలు ఉండవని ప్రకటించిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్న మాటకు కట్టుబడి ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి చవిచూసిన వైఎస్ జగన్కు మొదటి రోజు అసెంబ్లీలో ఊహించని విధంగా గౌరవం దక్కేలా చంద్రబాబు చొరవ చూపారు. కేవలం 11 సీట్లే గెలవడంతో ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా దక్కని జగన్కు సీఎంతో సమానంగా ప్రోటోకాల్ మర్యాదలు దక్కేటట్లు చంద్రబాబు చూసుకున్నారు. జగన్ ఈ రాష్ట్రానికి మాజీ సీఎం అని, ఆయనకు పూర్తి స్థాయిలో గౌరవం, మర్యాద దక్కాలని చంద్రబాబు ఆదేశించారు. ఏపీకి కొత్తగా ఎన్నికైన అసెంబ్లీ సభ్యుల ప్రమాణ స్వీకారం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరు కావడానికి ప్రభుత్వమే జగన్కు కాన్వాయ్ ఏర్పాటు చేసింది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాడిన కాన్వాయ్నే కొనసాగించాలని, భద్రత కూడా తొలగించవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. దీంతో అధికారులు జగన్ను ప్రభుత్వ కాన్వాయ్లోనే తాడేపల్లి నివాసం నుంచి అసెంబ్లీకి తీసుకొచ్చారు. అసెంబ్లీలోకి రావడానికి జగన్ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు వచ్చే గేటు నుంచి రావాలి. కానీ జగన్ను ముఖ్యమంత్రి వచ్చే గేటు నుంచి అనుమతించారు. కాన్వాయ్ను కూడా అసెంబ్లీ ప్రధాన ద్వారం దాకా రానిచ్చారు. అసెంబ్లీ లోపల కూడా జగన్ పట్ల ఎవరూ అమర్యాదగా మాట్లాడవద్దని, హేళనగా కమెంట్లు చేయవద్దని చంద్రబాబు ముందుగానే ఆదేశించారు. దీంతో జగన్ అసెంబ్లీలోకి ప్రవేశించిన తర్వాత అంతా ఆయన పట్ల గౌరవం ప్రదర్శించారు. ముఖ్యమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత మిగతా సభ్యుల ప్రమాణ స్వీకారం అక్షరమాల ఆధారంగా జరుగుతుంది. కానీ మంత్రుల ప్రమాణ స్వీకారమైన వెంటనే జగన్తో ప్రమాణ స్వీకారం చేయించాలని సభానాయకుడిగా ఉన్న చంద్రబాబు స్పీకర్ను కోరారు.
వాస్తవానికి జగన్ ప్రతిపక్ష నాయకుడు కాదు, సాధారణ సభ్యుడే. అయినప్పటికీ జగన్ను ప్రతిపక్ష నాయకుడిగానే గుర్తించి కావాల్సిన మర్యాద ఇవ్వాలని చంద్రబాబు కోరారు. దీని ప్రకారమే అంతా జరిగింది. అసెంబ్లీలో ప్రమాణం చేసిన తర్వాత జగన్ కూడా చంద్రబాబు వైపు చూస్తూ నమస్కారం చేశారు. చంద్రబాబు ప్రతి నమస్కారం చేశారు. అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా జగన్ ప్రభుత్వ కాన్వాయ్లోనే ఇంటికి చేరారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ ఎలా వచ్చి వెళ్లారో ఇప్పుడు కూడా అలాగే వచ్చి వెళ్లారు. ముఖ్యమంత్రితో సమానంగా జగన్కు భద్రత కల్పించారు. ఇదంతా చూసిన ఆంధ్రప్రదేశ్ జనం ఆశ్చర్యపోతున్నారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబుకు ఎంతో అమర్యాద జరిగింది. నిండు సభలోనే ఆయనను అవమానించేలా మాట్లాడేవారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ విషయంలో కూడా అదే జరుగుతుందని అంచనా వేశారు. కానీ ఇక్కడే చంద్రబాబు తన మార్కు చూపించారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అసెంబ్లీని కౌరవ సభగా అభివర్ణించిన చంద్రబాబు దీన్ని గౌరవ సభగా మారుస్తానని ప్రతిజ్ఞ బూనారు. అన్నట్లుగానే తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీని గౌరవ సభ చేశారు. చంద్రబాబు చూపిన ఔదార్యానికి కూటమి సభ్యులే కాకుండా వైసీపీ ఎమ్మెల్యేలు కూడా సంతోషం వ్యక్తం చేశారు.